Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ వర్షాల గురించి మరొక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్రంలో మరో రెండు గంటల్లో వర్షం కురిసే అవకాశం ఉందని వెదర్ మ్యాన్ బాలాజీ పేర్కొన్నారు. సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, కామారెడ్డి, సిరిసిల్ల, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. అంతేకాకుండా హైదరాబాద్లో మధ్యాహ్నం నుండి రాత్రి వరకు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఇదిలా ఉంటే తెలంగాణలో గత కొద్ది రోజులుగా వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. మరోవైపు ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే మూడు నాలుగు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక ఇప్పటికే రాష్ట్రంలో కురుస్తున్న వర్షాల కారణంగా పత్తి, ఇతర పంటలు వేసిన రైతులు ఆందోళన చెందుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.